అందరికీ ప్రైజ్ the lord. మేము ఇక్కడ గ్రేట్ గాడ్ ఫెలోషిప్ వాళ్ళు నిర్వర్తిస్తున్న ఆధ్యాత్మిక వైద్య శిబిరం మేము ఇక్కడ ప్రారంభించాము. ఇక్కడ వైద్యం అంతా ఆధ్యాత్మికంగానే జరుగుతుంది. నేనే ఇక్కడ డాక్టర్ని. నేను ఒక నాకు ఒక ఇద్దరు కంపౌండర్స్ కావాలని నేను వెయిట్ చేస్తున్నా. ఎవరైనా వస్తారేమో చూద్దాం.
అందరికీ హాయ్, నా పేరు విజయ్, అందరికీ తెలుసు కదా. యాక్చువల్గా ఏమైందంటే, మా అమ్మ నన్ను చిన్నప్పుడు డాక్టర్ చేద్దాం అనుకుంది. కాకపోతే నేను పెద్ద కంపెనీ పెట్టి ఫౌండర్ అవుదాం అనుకున్నా. లాస్ట్కి కాంపౌండర్ అయినా. ఏం చేస్తాం అట్లాంటి పరిస్థితి. ఇంకోటి చెప్ నేను మీతో ఒకటి షేర్ చేసుకుంటాను, అది నేను కరెక్ట్ చేశానో లేదో మీరే చెప్పాలి, ఓకేనా? యాక్చువల్గా ఏమైందని అంటే, నేను లాస్ట్ హాస్పిటల్లో కాంపౌండర్గా చేశాను. అక్కడ ఏమైందని అంటే, ఒక హార్ట్ పేషెంట్ అనమాట, ఎమర్జెన్సీ అనేసి లోపల తీసుకొని వచ్చేసారు ఫాస్ట్గా. తీసుకొని వస్తే మా డాక్టర్స్ ఏం చెప్పారని అంటే, సర్జరీకి రెడీ చేయి నువ్వు అనేసి నాకు చెప్పగానే నేనేం చేశా, పక్కన ఉన్న ఎమర్జెన్సీ హార్ట్ pay has heart patient కదా, ఎమర్జెన్సీ చెప్పి ఎమర్జెన్సీ అని చెప్పేసి పక్కన ఉన్న చాక్ తీసుకొని కోసేసా. మా డాక్టర్ ఏమన్నారంటే వచ్చి, ఇదేంట్రా రైట్ సైడ్ కోసం అంటే, నాకేం తెలుసు గుండె ఏడు ఉంటుందో, కో ఎమర్జెన్సీ అని చెప్పేసి తీ కత్తి తీసుకొని కోసేసిన. తర్వాత తీసి నాకు తెలిసింది ఏంటంటే, జాబ్లోకి వెళ్ళి తీసేసారు నన్ను. నేను చేసింది కరెక్టేనా కాదా? నాకే తెలీదు. నేనేం చే నేను చేసింది తప్ప కాదా? కరెక్టే కదా, దీనికే తీసేసారు. సరేలే కానీ మీకేమన్నా జాబ్ ఏమన్నా తెలిస్తే నాకు కొంచెం చెప్పండి, జాబ్ లేదు ముందే. ఓ, ఇది ఒక హాస్పిటల్ ఉంది, ఇక్కడ ఒకసారి అడిగి చూస్తా. ఏ ఎవరమ్మా ఈడ?
ఎవరు కావాలి బాబు నీకు?
డాక్టర్ వీళ్ళు ఫస్ట్.
నేనే ఇక్కడ డాక్టర్ని.
మేడం మీరు డాక్టరా? Sorry sorry madam, sorry madam, doctor లాగే లేరు మేడం అసలు. మేడం నాకు జాబ్ కోసం వచ్చాను మేడం, ఏదైనా జాబ్ ఉంటే.
ఏం చేస్తావు బాబు నువ్వు?
మేడం మీరు చిన్నది ఇంత చెప్పండి, నేను ఇంత వేసి చూపిస్తా.
అంత వద్దులే.
మేడం జాబ్ ఇప్పియండి మేడం నాకు ఎలాగైనా.
సరే బాబు, నువ్వు నా దగ్గర పనిలో చేరిపో.
మేడం thank you madam, రేపటి నుంచి వచ్చేస్తాను మేడం, thank you.
సరే సరే.
నా పేరు అక్షిత. నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలని అనుకున్నాను, కానీ ఇంట్లో సమస్యల వల్ల చేయలేకపోయినా. ఆఖరికి నర్సింగ్ ఏదో నేర్చుకున్నా, ఇక అది కూడా ఇష్టం లేక ఇంట్లో ఉంటున్నా. ఏం చేయాలి, జాబ్ లేదు, ఏం లేదు. మా మమ్మీ ఏమో ఇంట్లో సావగొడుతుంది, ఏమైనా పనికో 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 అని. నాకేమో పని కూడా ఇష్టం లేదు. సరే ఎక్కడైనా వెళ్ళి జాబ్ చూసుకుందాం. ఏంటి ఇక్కడ ఏదో ఆధ్యాత్మిక వైద్య శిబిరం అని ఉంది, ఇక్కడికి వెళ్ళి చూస్తా ఏదైనా జాబ్ దొరుకుతుందేమో నాకు. అరే విజయ్, ఏంట్రా నువ్వు ఇక్కడ ఉన్నా, ఏదో పెద్ద ఫౌండర్ అవుతా అని చెప్పి పెద్ద కంపౌండర్ అయ్యావు.
హే పండు, ఊరుకోలే నువ్వు, నువ్వేంది ఇక్కడ? నువ్వు పెద్ద ఫ్యాషన్ డిజైనర్వి, లాస్ట్కి ఈడికి వచ్చినావా? ఓడి అమ్మ నువ్వు.
ఏదో పరిస్థితులు బాగాలేక అట్లా అయిపోయింది.
అవునా, సరే మా మేడం నేను జాబ్ ఇప్పిస్తాను నీకు, సరేనా?
అరే మీ మేడము ఏదైనా జాబ్ ఇస్తుందారా నాకు?
మా మేడంది చాలా పెద్ద హృదయం, ఏమనుకుంటున్నావు, జాబ్ ఇప్పిస్తుంది.
సరేనా
Good morning madam.
Good morning.
Madam తిను నా ఫ్రెండ్ మేడం, మేము బాగా క్లోజ్.
అవును
తిను జాబ్ కోసం వచ్చింది మేడం.
అవును
మేడం నాకు ఒక్క జాబ్ ఇవ్వండి మేడం, మా మమ్మీ నన్ను ఇంట్లో చంపుతుంది మేడం.
బాబు, నిన్నే పనిలో పెట్టుకొని నాకు చాలా తలనొప్పిగా ఉంది, ఇంకా మీ ఫ్రెండ్ అంటున్నావు. సరేలే, మీ ఫ్రెండ్ అంటున్నావు కాబట్టి
మేడం మీరు మంచి దయగల హృదయం అని చెప్పి తీసుకొచ్చాను మేడం, ఇవ్వండి మేడం.
సరేలే సరే, నీతో పాటు పనిలో పెట్టేస్తా.
Thank you madam.
Thank you madam.
ఏ బాబు ఎక్కడ పోతున్నావు?
Madam patients.
సరే, అక్కడ పేషెంట్స్ ఉంటారు, ఒకరి తర్వాత ఒకరిని లోపల పంపించు.
సరే మేడం. బాబు పేషెంట్ నెంబర్ వన్. ఈడెవడో బాబు ఎంత పక్కకు ఉన్నాడు, గాలికి ఊరి ఎగిరిపెట్టేట్టున్నాడు ఈడు.
డాక్టర్ గారు డాక్టర్ గారు
డాక్టర్ కాలు డాక్టర్ కాలు కాదమ్మా అది డాక్టర్ గారు.
ఇంగ్లీష్లో వీక్ అండి, మీరు అలా చెప్పండి, నేను ఇలాగే చెప్తా.
సరే అండి చేసుకో.
బాబు నీ పేరేంటి?
నా పేరు పండు.
మేడం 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 ఒక్క నిమిషం,
ఎటు బాబు ఎటు వెళ్తున్నావు?
కూలర్ ఆఫీస్ వస్తా మేడం, ఆడు గాలికి ఎగిరిపెట్టేట్టున్నాడు ఆడు.
చాలే, ఇక్కడ వచ్చి నించో.
అయ్యో సారీ మేడం,
చెప్పు
ఏంట్రా నీకు బుద్ధి లేదారా, ఎన్నిసార్లు తిట్టుకు తిరిగి నించో ఇక్కడ.
సారీ.
చెప్పు బాబు, నీ సమస్య ఏంటి?
రోజు రోజు బక్క అయిపోతున్నా, కళ్ళు తిరుగుతున్నాయి, పని చేయడానికి శక్తి ఉండట్లేదు డాక్టర్ గారు.
అవునా, నువ్వు తింటావా బాబు?
తిన్నామంటే ఫంక్షన్లప్పుడు బాగా ఆకలైనప్పుడు తింటానండి.
ఏంటి ఫంక్షన్లప్పుడు ఆకలి అయినప్పుడు తింటావా? అందుకే ఇలా సన్నగున్నావు.
ఈడేంది ఊతున్నా మేడం, పక్కన ఉన్నాడు గాలి.
ఏ ఏం చేస్తున్నావు నువ్వు? చాలు చాలు, అలా తింటే ఎలా బాబు? నువ్వు ప్రతిరోజు తినాలి కదా, నువ్వు ఎందుకు తినవు? అసలు తినకపోవడానికి కారణం ఏంటి?
నాకు మస్తు పనులు ఉంటాయి మేడం, కుటుంబాన్ని పోషించాలా, చాలా బిజీ ఉంటుంది, తినడానికి టైం ఉండదు.
బిజీ ఉంటే తినరా, చూసావా? బిజీగా ఉంటే అన్నం తినరంట. అవునా? కానీ తినాలి, నువ్వు రోజు తినాలి. తింటేనే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు కదా. ఆరోగ్యంగా ఉంటేనే నువ్వు పనులు చేసుకోగలుగుతావు, నువ్వు కుటుంబాన్ని పోషించగలుగుతావు. సో నువ్వు రోజు తిను, మంచిగా తిను, సరేనా?
తింటే బాగా అయిపోతుందా?
బాగైపోతావు.
ఫ్రూట్స్ తినచ్చా?
తినొచ్చు బాబు, అన్నీ తినొచ్చు, అన్నీ తినొచ్చు.
వెజిటేబుల్స్, చికెన్, మటన్?
అన్నీ తినొచ్చు కానీ నువ్వు
మేడం ఆయనకి ఏంటి మేడం ప్రాబ్లం?
ఆయనకి ప్రాబ్లం అంటూ ఏం లేదు, ఆయన తినడం మానేశాడంట. తినడం మానేయడం అంటే తను ఎట్లా అంటే ఆరో తను దేవునితో సహవాసంలో కూడా లేడు. తినడం అంటే రోజు దేవుడితో అనుదిన సహవాసంలో ఉండాలి. దేవుడితో సహవాసం చేసినప్పుడే తను ఆరోగ్యంగా ఉంటాడు, తను ఏదైనా చేయగలుగుతాడు, తనకు వచ్చిన ప్రతి సమస్యను తను ఎదుర్కోగలుగుతాడు. కాబట్టి ఏం చేయాలంటే ప్రతిదినం ఏదో అప్పుడప్పుడు పండగలప్పుడు సహవాసం చేయడము అలాంటిది కాదు, ప్రతి దినము దేవుడితో సహవాసం చేసినప్పుడే మనము మన కుటుంబాన్ని, మన ఉద్యోగాలను మనం అన్నీ చక్కగా చేసుకోగలుగుతాం. కాబట్టి మనం అందరము ప్రతిరోజు దేవునితో సహవాసం చేయాలి.
అవునా మేడం?
బాబు ఓకే, నువ్వు కూడా చేయాలి.
అలాగే మేడం, Okay madam.
ఇంకొక పేషెంట్ని పంపించు.
ఏ పేషెంట్ నెంబర్ టూ.
అదే కదా మిస్టేక్ అయిపోయింది.
డాక్టర్ గారు డాక్టర్ గారు
ఏమైంది బాబు? నీ పేరేంటి బాబు?
అభిషేక్ డాక్టర్ గారు.
ఏంటి నీ సమస్య?
గుండె చాలా భారంగా ఉంది డాక్టర్ గారు, చాలా నొప్పిగా ఉంది.
అవునా, ఎప్పటి నుంచి?
పెళ్ళైనప్పటి నుంచే మనకు తెలిసి ఎప్పటి నుంచో ఉంటుంది ఇక.
ఒక మూడేళ్ల నుంచి గుండె భారంగా ఉంది డాక్టర్ గారు. కోపం కూడా ఎక్కువ వచ్చేస్తుంది, ఇంట్లో కూడా కొట్టేస్తున్నా డాక్టర్ గారు.
అవునా, ఒకసారి ఆగు, చెక్ చేయి. ఎట్లా చెక్ చేయి? ఇక్కడ నొప్పిగా ఉందా?
డాక్టర్ గారు అవును డాక్టర్ గారు.
ఏంటి మేడం, ఈయన గుండెల్లో మొత్తం నోటిఫికేషన్ సౌండ్లు వస్తున్నాయి.
అవునా, సరే బాబు, నీకు ఒక చిన్న పరీక్ష చేయాలి, ఈసీజీ చేయాలి. అమ్మాయి అతను తీసుకురా అక్కడికి.
ఇటురా.
అదిగో చూడు అక్కడ.
మేడం ఈడేంటి మేడం, ఒక పెద్ద పెద్ద వీడియోలు, సెలబ్రిటీ ఫొటోసు, మొత్తం మెసేజ్లు, గ్రూప్లు, ఇవే అన్నీ ఉన్నాయండి మేడం లోపల.
బాబు, నీకు ఒక చిన్న ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది, చేపించుకుంటావా?
ఆపరేషన్ డాక్టర్ గారు?
పెద్ద కష్టమైంది ఏమీ కాదు, చాలా చిన్నది, త్వరగా తగ్గిపోతుంది. నీకు డబ్బులేం తీసుకోంలే.
సరే డాక్టర్ గారు, చేసుకుంటా.
సరే అమ్మ, అతనికి అనెస్థీసియా ఇచ్చి ఆపరేషన్ చేద్దాం.
మా డాక్టర్ అనెస్టీషియా అంటుంది, అన్ని మందంతా వేస్ట్ చేస్తుంది ఎందుకు? చూడు నేను ఇప్పుడు ఎలా పడుకోబెడతాను. ఏ బాబు ఇది కొంచెం చదువమ్మా, చదువు.
ఆది అందు భయభక్తులు కలిగి ఉన్న
ఆగు, ఇది భూమి ఆకాశం.
చూసారా ఎలా పడుకున్నారు చూసారా? ఇది మాత్రం మా మేడంకి తెలీదు ఏటో,
ఇంత ఈజీయా?
అంత ఈజీ మరి.
అమ్మా, అనెస్థీసియా ఇచ్చావా?
ఇచ్చాను మేడం.
ఓకే సరే, ఇతనికి ఆపరేషన్ చేద్దాం.
అమ్మో ట్విట్టరు, యూట్యూబు, అమ్మో ఇన్స్టాగ్రాము, అబ్బాబ్బాబ్బా స్నాప్చాట్, అమ్మో వాట్సాప్ కూడా, అమ్మో ఆఖరికి ఫేస్బుక్ కూడా. మేడం ఇన్ని గనం లోపల ఉంటే గుండె బరువు కాకపోతే ఏముంటుంది మేడం ఇంకా?
అమ్మ బైబిల్. అమ్మా, అతను మెలకు వచ్చాక తన్ని తీసుకొని రండి.
సరే మేడం. బాబు బాబు ఇంకా నువ్వు వెళ్ళొచ్చు, మేడంకి ఒకసారి కలిసేసి వెళ్ళు.
బాబు ఎలా ఉంది ఇప్పుడు నీకు? ఇప్పుడే ఆపరేషన్ చేశాము, ఏం టెన్షన్ పడకు, తగ్గిపోతుంది, సరేనా?
పర్లేదు డాక్టర్ గారు. సరే డాక్టర్ గారు.
సరే, నువ్వు నీకు రెగ్యులర్గా చెకప్ అవసరం, ఓకేనా? సో నువ్వేం చేస్తావంటే ప్రతి వారం గ్రేట్ గాడ్ ఫెలోషిప్కి వస్తే అక్కడ నీకు మంచి దేవుడి మాటలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
సరే డాక్టర్ గారు.
కాబట్టి నీ లోపల ఉన్న ప్రతి భారము, ప్రతి బరువు, నీకున్న ప్రతి సమస్యకి సమాధానం అక్కడ దొరుకుతుంది, సరేనా?
సరే డాక్టర్ గారు.
రెగ్యులర్గా చెకప్కి రా, ఓకేనా?
సరే డాక్టర్ గారు.
సరే బాబు, వెళ్ళు.
ఏంటి డాక్టర్, ఏంటి ఆయన సమస్య?
తనకున్న సమస్య అంటూ ఏమీ లేదు. తను ఏం చెప్పాడంటే గత మూడు సంవత్సరాల నుంచి తనకు గుండె భారంగా బరువుగా ఉంది అంటున్నాడు. అంటే తనకున్న ఏంటంటే అతను మూడు సంవత్సరాల కింద ఫోన్ కొని ఉంటాడు. అప్పటి నుండి అదేంటిది హీరో వాళ్ళని మంచి మంచి వీడియోస్ వీడియోస్ చూడడము, హీరోలని ఫాలో అవ్వడం, అట్లాంటివి చూడడం వల్ల ఏమైందంటే లైఫ్ అంటే ఇలా ఉండాలి అని తను ఆలోచించుకుండు. ఈ నా లైఫ్ వల్ల నాకేం సంతోషం లేదని, అలా ఉంటేనే నా జీవితం బాగుంటుంది, వీళ్ళలా ఉండాలి వాళ్ళలా ఉండాలని తన హృదయంలో అనుకున్నాడు. కాబట్టి తనకున్న లైఫ్ బట్టి ఆయనకు సంతోషం లేదు, ఇంట్లో తనకున్న గొడవలు ఇవన్నీ తను చేయడం జరుగుతుంది. కాబట్టి మనం అతని లోపల ఉన్న చెడుని, అంటే లోకము మనల్ని నశింపజేస్తుంది, కానీ దేవుని మాటలు మన లోపల ఉన్నప్పుడు అవి మనల్ని జీవింపజేస్తాయి. కాబట్టి మనం దేవుని మాటలు తన లోపల పెట్టాం కాబట్టి తను ఇక నుంచి తన లోపల ఉన్న భారాన్ని దేవుడు తగ్గిస్తాడు, సరేనా?
ఏంట్రా విజయ్, విన్నావా? ఫోన్ ఎక్కువ వాడకు.
నువ్వు కూడా వాడకు, నీకు కూడా operation చేసేస్తా.
Okay madam, okay madam.
Next patient పంపించు బాబు.
Next patient. బాబు బాబు ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ఏ గేమ్ పోతుంది?
ఏ ఫోన్ ఫోన్ ఫోన్, అరే ఫోన్ ఫోని, ఏ ఫోన్ ఫోన్ ఫోని.
స్కోప్ కరో, స్కోప్ కరో. ఏ ఏ బ్యాక్ సైడ్.
ఏ
అన్నా నా ఫోన్ తీసుకున్నా, ఫోన్ అన్న గేమ్ పోతుంది, లేకపోతే నేను చంపేస్తా, నేను చంపేస్తా నా ఫోన్
ఏ
అయ్యి మా మేడం తిడుతుంది
అన్న.
బాబు ఇచ్చే ఇచ్చే ఫోన్ ఇచ్చే బాబు ఆయనకి.
అయ్యా. సరే సరే సరే
బాబు ఏంటి ఎప్పటి నుంచి ఇట్లా ఉన్నాడు ఈయన?
ఈయన ప్రాబ్లం ఎప్పుడు చూసినా ఫోన్ చూస్తాడు మేడం. స్కూల్కి వెళ్ళడు, చదువుకోడు, చెప్పిన పని చేయడు. చెప్తే నిజంగానే ఆఖరి బాత్రూంలో కూడా ఫోన్ తీసుకుపోతాడు మేడం.
ఏ ఏ there back side, back side, enemy enemy.
అవునా, సరే సరే. ఎప్పటి నుంచి ఎట్లా?
మొన్న లాక్డౌన్ నుంచి ఆన్లైన్ క్లాసులన్నీ ఫోన్లో చూపిస్తున్నారు, అప్పటి నుంచి ఇదే పని.
ఓకే సరే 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 అమ్మ, ఏదోలాగా అతన్ని కొంచెం పడుకోబెట్టు, అప్పుడే మనం ట్రీట్మెంట్ చేయగలుగుతాం.
బాబు ఈడేంటి ఫోన్ చూసుకుంటున్నాడు? బాబు
ఏ ఈయన ఎప్పటి నుంచి ఫోన్ బంద్ చేస్తాడు? ఇంకా ఇ- ఇలానే వాడుతూనే ఉంటాడా?
ఛార్జింగ్ అయిపోతేనే పని చేస్తాడు వాడు.
పవర్ బ్యాంకర్ తెచ్చుకున్నా కదా.
ఏ బాబు, ఏ బాబు, ఏయ్ లే.
చెప్పు, నీ బాధ ఏంది? గేమ్ ఆడుకోనియవా?
నువ్వు వచ్చాడు
అటు చూడు, అటు చూడు,
ఆగు, గేమ్ పోతుంది, ఆడుకుంటావు వచ్చా పావు.
అటు చూడు, అటు చూడు.
చా, గేమ్ పోయింది నీ వల్లనే. ఏంది నీ గోల్ ఏంది అసలు?
నా బాధ ఏం లేదు కానీ ఫోన్ పక్కన పెట్టు, చెప్తా. ఇంగో నాకు చదువు రాదు, ఇవి రెండు పేజీలు చదువు నాకు.
ఇది నీకు చదువు రాదా?
రాదు.
ఇప్పుడు చదివితే నీ బాధ అయిపోతుందిగా.
పోతుంది.
ఇప్పుడు చదవాలి అంతేనా?
చదవాలి.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
చూసారా, తల్లిదండ్రులకి ఇది తెలియక పిల్లల్ని ఇలా పడుకోబెట్టాలి. చూడండి, వీటి నేర్చుకోండి.
ఇటు
ఇంత త్వరగా ఎలా పడుకున్నాడా మీనా? ఇప్పటి వరకు పడుకోలేదు.
పడుకుంటాడు.
పడుకున్నాడా? ఓకే, సరే సరే. అమ్మా ట్యాగ్స్ తీసుకురావా?
అన్న చేతి.
ఇదిగోండి మేడం.
ఆయన కాళ్ళకు చేతులకు వేసేయండి.
సరే మేడం, మేము వేసి వస్తాం.
సరే.
ఆయన తను మెలకు అన్నాక అప్పుడు తీసుకొని రండి.
ఓకే.
ఈడేంది ఉలుకులేదు పలుకులేదు, ఉన్నాడా పోయినాడా ఈడు? ఉలుకులేదు పలుకులేదు, ఉన్నాడా ఈడు? Hello C C C there there there,
అయిపోతురా.
బోయా బోయా, అరే జయపాల్ లేగు లేగు, మేడం మేడం దగ్గరికి రా, కూర్చో ఇక్కడ.
జయపాల్, జయపాల్ ఇప్పుడు తగ్గిపోయిందండి డాక్టర్ గారు? సిరప్.
తగ్గిపోవడం అంటే ఇంకా పూర్తిగా తగ్గలేదు. తను ప్రతి వారము కౌన్సిలింగ్కి మళ్ళీ రావాలి, ట్రీట్మెంట్కి రావాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఆదివారం గ్రేట్ గాడ్ ఫెలోషిప్కి సండే స్కూల్ ఉంటుంది మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి, అప్పుడు తీసుకొని రండి, ఖచ్చితంగా తీసుకొని రండి.
సరే
బాబు నువ్వు కూడా యవనస్తుల్లా ఉన్నావు కదా, యూత్ మీటింగ్కి వచ్చేయండి, సరేనా?
సరే.
ఓకే, వెళ్ళు బాబు వెళ్ళు.
ఫోన్ బంద్ చేయి ఇప్పటి నుంచి అయినా, తెలుసుగా.
ఓకే,
మేడం ఏం ఏం చేశారు మేడం ఆయనకి మీరు అసలు?
ఏం లేదమ్మా, తనకున్న సమస్య ఏంటంటే ఇప్పుడు దేవుడు ఏమని చెప్తుండంటే చిన్ననాటి నుంచి పిల్లల్ని దేవుడు భయభక్తులు పెట్టాలి. ఏంటంటే దేవుడికి దగ్గరగా ఉంచాలి పిల్లల్ని, వాళ్ళ చేతులకి దే దేవుడి వాక్యాన్ని ఒక సూచనగా కట్టాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నేను చేసింది ఏమీ లేదు, దేవుడి మాటలు ఆయనకి వేయడం వల్ల, తనకి ఇయ్యడం వల్ల తను తను లోకం నుంచి దేవుడిలోకి వచ్చినప్పుడు దేవుడిలో ఉన్న పిల్లలు ఏం చేస్తారంటే దేవుడు తల్లిదండ్రులకు భయభక్తులతో ఉంటారు. దేవుడు పిల్లల పిల్లలు ఎట్లా అంటే దేవుడికి లోబడి ఉంటారు, తల్లిదండ్రులకు కూడా లోబడి ఉంటారు. సో మనము ప్రతి మీరందరూ కూడా పిల్లలందరినీ సండే స్కూల్కి పంపించాలి. సరే
అవునా మేడం? అలాగే మేడం.
అమ్మ, నువ్వు ఇంత త్వరగా ఎలా పడుకోబెట్టావమ్మా వాళ్ళిద్దరిని?
మీరేమన్నంటే ఒకటి చెప్తాను.
చెప్పమ్మా.
నేనేం చేశానంటే, నేను ఎక్కడో విన్నా బైబిల్ చదివితే వెంటనే నిద్ర వచ్చేస్తుందని. అలాగే వాళ్ళిద్దరిని కూడా అలానే చేశా. ఫస్ట్ వాడు రెండు పేపర్లు చదివి పడుకున్నాడు, రెండోడు ఒక పేపర్కే పడుకున్నాడు. అలా చేశా.
ఏంటమ్మా నువ్వు చేసిన పని? అది సైతాన్ చేసే పని, దేవుడు చేసే పని కాదు. దేవుడు దేవుడి మాటలు వింటే మనకు దేవుళ్ళలో మనం నడుస్తాం, కానీ దేవుడి మాటలు వింటే నిద్రపోవాలంటే అది సైతాన్ చేపిస్తాను. నువ్వు ఇంకొకసారి అలా చేయకు, మన దగ్గర చాలా అనెస్థీషియా ఉంది, మనం ఎంతైనా వాడుకోవచ్చు, కానీ నువ్వు ఇలాంటి ట్రిక్లు వాడకమ్మా, ఓకేనా?
సరే.
సరే, ఓకే. ఇప్పటి వరకు మనం చూసాం కదా, గమనించామా? ఏంటంటే మనం ప్రతి సమస్యని కూడా దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం ఇప్పటి వరకు ట్రీట్మెంట్ చేసాము కదా. ఏంటంటే ఎప్పుడైతే మనము లోకంలో ఉంటామో, లోకంలో ఉన్నప్పుడు మనం నశించిపోతాం. ఎప్పుడైతే దేవుడితో మనం సహవాసం చేస్తామో దేవుడి వాక్యము మనల్ని జీవింపజేస్తుంది, మనని మనలో ఉన్న చెడు నడతను సరిచేస్తుంది. దేవుడు వాక్యము మనల్ని ధైర్యవంతులుగా చేస్తుంది. ప్రతి సమస్య నుంచి మనం గెలవడానికి దేవుడు మనకు శక్తినిస్తాడు. దేవుడి వాక్యము మనము మన హృదయంలో పెట్టుకోవాలి. కాబట్టి మనమందరము దేవుడికి అను దేవుడికి సమీపంగా జీవించాలి. ఆయన మాటలు మన హృదయంలో దాచిపెట్టుకోవాలి. అప్పుడే మనం ఈ లోకాన్ని జయించగలుగుతాం, అపవాది నుంచి మనము తప్పించుకోగలుగుతాం.
ఇక్కడ ఈ స్కిట్లో గమనించినట్లయితే మూడు సన్నివేశాల్లో వాళ్ళకి ఏమి తక్కువైందంటే దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాటలు. మొదటి వ్యక్తి సన్నగిల్లిపోతున్నాడు. ఎందుకు? దేవుని అతనికి ఆధ్యాత్మికంగా సన్నగిల్లిపోతున్నాడు. దే ఎందుకంటే అతను దేవునితో సహవాసము రెగ్యులర్గా చేయట్లేదు. ఎప్పుడో ఒకసారి అతనికి బాధ వచ్చినప్పుడు లేదా అతని పండుగలప్పుడు దేవునితో సహవాసం చేస్తున్నాడు. అప్పుడు అతను అతని లైఫ్లో వచ్చే బాధలు కానీ సమస్యలు కానీ ఎదుర్కోలేకపోతున్నాడు. ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంగా బలంగా ఉంటామో అప్పుడు వాటిని ఎదుర్కొనే శక్తిని వాక్యం దయచేస్తుంది.
రెండో సన్నివేశంలో చూసాం, ఏముందంటే అతను హృదయం మొత్తం ఏం చేసిండు, సోషల్ మీడియా వాటి వాటి వైపు అతను దృష్టి పెట్టిండు. లోకం వైపు ఉంటే నశిస్తారు, కానీ దేవుని వాక్యం అతని హృదయంలోకి పెట్టినాక అతన్ని ఆయన్ని జీవింపజేస్తుంది. ఎందుకంటే మన వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు అది మనల్ని జీవింపజేస్తుంది, మనం నడిపిస్తుంది. ఇంకా మూడో వ్యక్తి వచ్చేసరికి అతను ఫోన్కి అడిక్ట్ అయిపోయాడు. అయితే మీ పిల్లలకి మీరు ఏ చేయాల్సిన ప పని ఏంటిదంటే మీ వాక్యాన్ని వారికి చేతులకి, వాళ్ళ మెడలో వాటన్నిటి సూచనగా వారి సూచనగా చేయాలి. మీరందరూ వాక్యాన్ని లో ఎప్పుడైతే పిల్లలు వాక్యానికి లోబడి ఉంటారో, దేవునికి లోబడి ఉంటారో, ఆటోమేటిక్గా తల్లిదండ్రులకి వారు చెప్పే మాటలు కూడా వింటారు. ఈ మూడు సన్నివేశాల్లో వాక్యం అనేది ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యము నడిపిస్తుంది, జీవింపజేస్తుంది, అతని అన్ని జ్ఞానాన్ని దయచేస్తుంది, లోకంలో ఎలా బ బతకాలో తెలియజేస్తుంది, మన జీవితాలను మారుస్తుంది. ఈ స్కిట్ వాక్యం గురించి చేసాము. ఈ చిన్న స్కిట్ దేవుడు దీవించును గాక.